శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లవెల్లలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి, భీష్మ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది అనే వివరాలను తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. ఎందుకంటే ఈ రోజున మనం ఏ కార్యాన్ని అయినా మొదలుపెట్టినట్లయితే తప్పకుండా విజయం చేకూరుతుంది. అందుకే జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజునే విష్ణు సహస్రనామం ఉద్భవించింది. ఒళ్ళంతా బాణాలు దిగి అంపశయ్య మీద ఉన్న ఆజన్మ బ్రహ్మచారి అయిన భీష్ముడు అంత్యకాలంలో ఈ విష్ణు సహస్రనామాలని బోధించాడు. మనం సంకల్పించిన పనిలో విజయం సాధించటానికి ఈరోజు ఆ పరమాత్మని ధ్యానించి పూజించి ఏదైనా మంచి కార్యాలు చేపట్టినట్లయితే ఆ పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. అసలు ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి ఎందుకు అంటారు అనే విషయాన్ని తెలుసుకుందాం. చంద్రవంశాన్ని పరిపాలించిన గొప్ప ధార్మిక రాజు కురు. ఆయన పేరు మీద ప్రసిద్ధి చెందిన వంశం కురువంశం. ఆ వంశంలోని ప్రతీప మహారాజు సునందాదేవి వారి సంతానంగా శాంతనుడు అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య గంగాదేవి. వీరి కుమారుడు దేవవ్రతుడు అయిన భీష్మాచార్యులు. ఈ భీష్ముడు పూర్వజన్మలో వశిష్ఠ మహర్షి శాపం కారణంగా భూమిపై మానవ జన్మ ఎత్తవలసి వచ్చింది. తన తండ్రి శాంతనుని సుఖ సంతోషాల కోసం రాజ్య సింహాసనాన్ని వదులుకొని ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయిన మహాపురుషుడు, అన్ని ధర్మ సూక్ష్మాలు తెలిసిన గొప్ప ధర్మమూర్తి భీష్ముడు. మరి ఇంత గొప్ప ధర్మమూర్తి, సకల శాస్త్రాలు, ధర్మాలు, సూక్ష్మాలు అన్నీ తెలిసిన గొప్ప సత్యవాది అంపశయ్యపై ఎందుకు ఉన్నారు అంటే, ఆయన రాజధర్మానికి కట్టుబడి ద్రౌపదికి నిండు సభలో అవమానం జరుగుతుండగా ఉపేక్షించవలసి వచ్చింది. అందుకే ఆయన తండ్రి శాంతనుడు ఆయనకు స్వచ్ఛంద మరణం వరంగా ఇచ్చినా ఆయన ఆ మరణం పొందకుండా అర్జునుడు సంధించిన వెయ్యి బాణాలతో శరీరం అంతా రక్తం ప్రవహిస్తున్న తన పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకునేందుకు అంపశయ్య పైన యాభై ఎనిమిది రోజులు తన శరీరాన్ని శుషింపజేసుకున్నాడు భీష్ముడు. ఇంతటి ధర్మమూర్తి కనుకనే కురుక్షేత్ర యుద్ధం అనంతరం శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ధర్మబోధ చేయిస్తాడు. రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీదాన ధర్మాలను ఇంకా ఎన్నింటినో ఆయనకు బోధింపచేస్తారు శ్రీకృష్ణుల వారు.
భీష్ముడు తన మరణ సమయంలో హరి సంకీర్తన స్మరణ చేయటం కోసం వాసుదేవుణ్ణి వెయ్యి నామాలతో కీర్తించారు. అదే విష్ణు సహస్రనామం అయింది. చివరగా భీష్ముడు శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం మాఘశుద్ధ అష్టమి రోజున మధ్యాహ్నం వేళ శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ ఆయనలో ఐక్యమైపోయారు. ఆ పురాణ పురుషుడు మరణించి మోక్షం పొందిన రోజే భీష్మాష్టమి అంటాము. ఈ రోజునే విష్ణు సహస్రనామం పుట్టింది కనుక విష్ణు సహస్రనామ జయంతి అని కూడా అంటారు. మరణించే ముందు కృష్ణుడు ఇచ్చిన వరం ప్రకారం రెండు రోజుల తర్వాత వచ్చే ఏకాదశిని ఆ కురువృద్ధిని పేరిట ప్రసిద్ధి చెందుతుందని వరమిచ్చారు శ్రీకృష్ణులు. అందుకే భీష్మ అష్టమి నుంచి భీష్మ ద్వాదశి వరకు, అంటే మాఘమాసంలో శుక్ల అష్టమి నుండి శుక్ల ద్వాదశి వరకు ఈ ఐదు రోజులు భీష్మ పంచకం అంటారు. ఈ ఐదు రోజులు మనం భీష్మ పితామహుణ్ణి తలుచుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున విష్ణు భగవానుణ్ణి పూజించిన వారికి, ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి విశేషమైన పుణ్యఫలం లభిస్తాయని శ్రీకృష్ణుడు వరమిచ్చాడు. ఆనాటి నుండి ఇప్పటి వరకు మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకోవడం జరుగుతుంది. భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పఠించటం వలన సకల సుఖాలు చేకూరుతాయని పురాణాల్లో తెలియచేశారు. అలాంటి భీష్మ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా కూడా పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా భీష్మ ఏకాదశి నాడు గనక విష్ణు సహస్రనామం పారాయణం చేసినట్లయితే ఆ ఫలితం అనంతం. అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయి. భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. సకల పాపాలు తొలగిపోయి పుణ్యగతులు లభిస్తాయి. అయితే భీష్మ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఏ విధంగా పూజించాలి, భీష్మ ఏకాదశి యొక్క పూజా విధానాన్ని నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.